Hi friends, Pawan Kalyan ప్రొడ్యూసర్గా, రోజా హీరోయిన్గా చేస్తున్నారట. మరి ఆ సినిమా ఏంటో చూద్దాం. తెలుగు సినీ పరిశ్రమకు చెందిన పలువురు హీరోలు, హీరోయిన్లు రాజకీయాల్లోకి వచ్చిన తమదైన ముద్రను వేశారు. ఎన్టీఆర్ నుంచి పవన్ కళ్యాణ్ వరకు రాజకీయాల్లోకి వచ్చి వారి అదృష్టాన్ని పరీక్షించుకున్నారు. సినీ పరిశ్రమ నుంచి కొందరు మంత్రులు వచ్చారు. దివంగత కృష్ణంరాజు, చిరంజీవి కేంద్ర మంత్రులుగా కూడా పనిచేశారు. బాబు మోహన్, రోజా కూడా మంత్రి పదవులు చేపట్టారు. గత వైసీపీ ప్రభుత్వంలో జగన్ కేబినెట్ లో రోజా టూరిజం మంత్రిగా పనిచేశారు. హీరో కాకముందు పవన్ కళ్యాణ్ అంజనా ప్రొడక్షన్స్ సహా నిర్మాతగా బాధ్యతలు తీసుకున్నారు. అప్పట్లో పవన్ కళ్యాణ్ ముగ్గురు మొనగాళ్ళు మూవీ నిర్మించారు. ఈ మూవీలో చిరంజీవి తొలిసారి 3 పాత్రలు పోషించారు. రోజా, రమ్యకృష్ణ, నగ్మా ప్రధాన పాత్రలు పోషించారు. అలా రోజా హీరోయిన్గా పవన్ కళ్యాణ్ తీసినటువంటి సినిమాలో నటించిందట. మరి పవన్ కళ్యాణ్ ప్రొడ్యూసర్గా ఇటువంటి చాలా సినిమాలు చేశాడనే చెప్తారు. కాగా ఈ సినిమా యావరేజ్గా ఆడిందట ఆ రోజుల్లో. పవన్ కళ్యాణ్ 1996లో అల్లు అరవింద్ గీతా ఆర్ట్స్ పతాకంపై ఈవీవి సత్యనారాయణ డైరెక్ట్ చేసిన అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి మూవీతో హీరోగా టాలీవుడ్లోకి అడుగుపెట్టాడు. మరి ఇప్పుడైతే పవన్ కళ్యాణ్ను ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా ఉన్నారు. మరి ఇంక ముందు ముందు పవన్ కళ్యాణ్ కూడా సినిమాలు నటిస్తారా లేదా అనేది తెలియరాలేదు. మరి ఆయన ప్రొడ్యూసర్గా కూడా కొన్ని సినిమాలు తీస్తారనేది మనకి తెలుస్తుంది. Okay friends, anyway thank you so much. Beeram టీవీని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Like, share, subscribe Beeram TV.